హాయ్ ఎవరివన్. మరి తెలంగాణలో సర్కార్ బడిలో ప్రీ ప్రైమరీపై గత కొంతకాలం నుంచి కూడా చర్చ జరుగుతుంది. మరి దానిపై వార్తలు రావడం జరిగింది. అలాగే మరి అసర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నివేదికపై కావచ్చు, మరి అలాగే పూర్వ ప్రాథమికపై అన్ని పేపర్లు కూడా ఈరోజు రావడం జరిగింది. మరి NIOS సంబంధించి మనం నిన్న చెప్పడం జరిగింది, పేపర్కి ఇస్తాం, పేపర్కి సంబంధించి వస్తుందని నిన్న మనకు సంబంధించి ఈ ప్రెస్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. మనకు సంబంధించిన వార్త కూడా ఈరోజు రావడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు అంటే రివ్యూ కమిటీ తీర్పు నేపథ్యంలో మరి NIOS ద్వారా డిఎల్ఈడి కోర్సు చేసిన అభ్యర్థులకు ప్రాథమిక స్థాయి టీచర్ పోస్టులకు అర్హులుగా చేస్తూ ఎన్సిటిఈ జాతీయ ఉపాధ్యాయ శిక్షణ మండలి నిర్ణయం తీసుకుంది. అన్ని రాష్ట్రాల విద్యాశాఖ అధికారులకు ఎన్సిటిఈ ఆదేశాలు జారీ చేసినట్టు మనం నిన్న న్యూస్ మనకు పంపడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ కూడా ఈరోజు మనకు కవర్ చేయడం జరిగింది. విద్యాశాఖ అధికారులకు కూడా మనం ఇది ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఒకసారి మనం చూస్తే ఆల్రెడీ ఎన్సిటిఈ కూడా అన్ని రాష్ట్రాల విద్యాశాఖ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వాళ్ళు కూడా అఫీషియల్గా సెండ్ చేస్తారు. మనం కూడా ప్రెస్ వాళ్ళకి సంబంధించి సెండ్ చేయడం జరిగింది. ఒకసారి వాళ్ళు చూడండి. ఒకసారి ఎన్ఐఓఎస్తో ఎస్జిటికి అర్హులే. The National Institute of Open Schooling N I O S ద్వారా డిఎల్ఈడి కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులు ప్రాథమిక స్థాయి టీచర్ పోస్టులకు అర్హులేనని National Council of Teacher Education N C T E ప్రకటించింది. సుప్రీంకోర్టు రివ్యూ కమిటీ తీర్పు మేరకు నిబంధనలు సడలించింది. అన్ని రాష్ట్రాల విద్యాశాఖలకు జాతీయ ఉపాధ్యాయ శిక్షణా మండలి ఎన్సిటి తాజాగా ఆదేశాలు ఇచ్చింది. మనం ఈ న్యూస్ ఫార్వర్డ్ చేయడం జరిగింది, మరియు కవర్ చేయడం జరిగింది NIOS సంబంధించి అభ్యర్థులకు. మొత్తానికి మన రాష్ట్రంలో మరి NIOS సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ వన్ లోపు ఎవరైతే నైన్టీన్ ట్వంటీ వన్ లోపు ఎవరైతే ఈ కోర్సు పూర్తి చేశారో మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు సంబంధించి రాబోయే టెట్ కానీ డిఎస్సి కానీ అందరూ ఎలిజిబుల్ అవుతారు. సో అభ్యర్థులు ప్రిపేర్ కావచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. మరి మరొక ముఖ్య విషయం, టెట్ సంబంధించి కూడా ఫిబ్రవరి ఐదున ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే మన అభ్యర్థులు కూడా అబ్జెక్షన్స్ దగ్గర ఒకటి రెండు ప్రతి సెషన్ ఒకటి రెండు మించి ఎక్కువ లేవు అబ్జెక్షన్స్, ఒకటి రెండు సెషన్ సంబంధించి అబ్జెక్షన్ చేశారు. మరొక ముఖ్య విషయం, సర్కార్ బడులో పూర్వ ప్రాథమిక విద్య. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఏటేటా తగ్గిపోతున్న నేపథ్యంలో వాటిల్లో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రీ ప్రైమరీ కూడా ప్రవేశపెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం దాదాపు పద్నాలుగు వేల అంగన్వాడీ కేంద్రాలు ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో నడుస్తున్నాయి. ప్రైవేటు పాఠశాలల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ఉండడం, ప్రభుత్వ బడుల్లో ఒకటో తరగతి నుంచి విద్యను అందిస్తుండడం వల్ల ఎక్కువ మంది తల్లిదండ్రులు ప్రైవేట్ వైపు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో అంగన్వాడీ కేంద్రాలను అనుసంధానం చేయడంతో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను ప్రభుత్వ ఉపాధ్యాయులతో బోధించేలా చేస్తే క్రమేణా సర్కారు పాఠశాలలో కొంతమేర కొంతవరకు సంఖ్య పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికీ ఈ దిశగా మరి సీఎం రేవంత్ రెడ్డి సమాలోచన చేస్తున్నారని పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు అన్నట్టు ఇవ్వడం జరిగింది. మనకి సంబంధించిన న్యూసే అన్ని పేపర్ కూడా ఈరోజు రావడం జరిగింది.
సర్కార్ బడిలో ప్రీ ప్రైమరీ సంబంధించి కావచ్చు, సేమ్ ఈ న్యూసే మళ్ళీ. అంటే మరి అందులో క్వాలిఫికేషన్ సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ సర్కార్ బడిలో ఎన్రోల్మెంట్ నమోదు తగ్గుతుంది. గతంలో ఇరవై ఎనిమిది లక్షలు ఉన్న ఎన్రోల్మెంట్ ఇప్పుడు పద్దెనిమిది లక్షలు తగ్గిపోయింది. అంటే ఈ నాలుగేళ్లలో పది లక్షలు తగ్గింది. ఎన్రోల్మెంట్ పెంచాలంటే ప్రాథమిక బడుల్లో ప్రీ ప్రైమరీ విద్యను అందించని ప్రభుత్వం భావిస్తుంది. జూన్ నుంచి సర్కార్ బడుల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతి ప్రవేశపెట్టి మహిళా టీచర్లను నియమించాలని సర్కార్ భావిస్తుంది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఎన్ఈపిని అమలు చేయడం ఖరారైంది. Five plus three plus three plus four విద్యా విధానాన్ని అమలు చేసే దిశలో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి టూ థౌజండ్ ఎయిట్ డిఎస్ సంబంధించి వాళ్ళకు పోస్టింగ్ సంబంధించి ఇంకా నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. వాస్తవానికి సంక్రాంతి హాలిడేస్ తర్వాత ప్రభుత్వం ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించింది. కానీ మరి వచ్చే అకాడమిక్ ఇయర్ ఇవ్వాలని ఇప్పుడు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మ్యాక్సిమం ఈ వారం పది రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి డిఎస్సితో పాటే మోడల్ స్కూళ్ళ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం తెలంగాణలో ఏడాది కొత్తగా జారీ చేయనున్న డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుతో పాటు మోడల్ స్కూల్లో పోస్టులకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం డిమాండ్ చేసింది. మరి ఈ మేరకు సంఘం యొక్క డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం ఆధ్వర్యంలో మొన్న మరి విద్యాశాఖ అధికారిని కలిసిన విషయం తెలిసిందే. మరి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అలాగే పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, అడిషనల్ డైరెక్టర్ లింగయ్యకి విజ్ఞప్తి చేయడం జరిగింది. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్తో పాటు మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. ఖాళీల సేకరణ జరుగుతుందని, మోడల్ స్కూల్ నోటిఫికేషన్పై కసరత్తు జరుగుతుందని విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. వర్గీకరణ అంశంపై నిర్ణయం కోసం చూస్తున్నామని, ఫిబ్రవరి నుంచి మేలోపు నోటిఫికేషన్పై నిర్ణయం ఉంటుందని అధికారులు తెలిపారని చెప్పడం జరిగింది. ఇది ఒక వార్త కూడా కవర్ కావడం జరిగింది. అలాగే మరి అసర్ నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ప్రతిసారి కూడా అసర్ నివేదిక మనకు వస్తూనే ఉంటుంది. మరి విద్యార్థులకు బేసిక్ సంబంధించి టెస్ట్ చేయడం మరి ఎలా ఉంటుందని సరే నేషనల్ లెవెల్ ఇచ్చారు, తెలంగాణ స్టేట్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి చదువు సంధ్యలు మెరుగయ్యాయి, చదవడం చిన్నపాటి లెక్కలు చేసే సామర్థ్యం పెరిగాయి. పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ళ విద్యార్థులు తొంభై శాతం మందికి స్మార్ట్ ఫోన్పై అవగాహన. అసర్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక వెల్లడి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది సబ్జెక్ట్ వైజ్ ఇక్కడ ఇస్తారు. అలాగే మరి రెండో తరగతి తెలుగు పాఠం చదవలేకపోయారు. సర్కారు బడిలోని ఎనిమిదో తరగతి విద్యార్థులు సగం మంది పరిస్థితి ఇది. భాగాహారాలు చేయలేని వారు sixty one point five zero. పద్నాలుగు నుంచి పదహారు వయసు పిల్లలు ముప్పై నాలుగు శాతం మందికి సొంత స్మార్ట్ ఫోన్. రాష్ట్రంలో పరిస్థితులపై అసర్ సర్వే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర సర్వేలో మన రాష్ట్రంలో సర్వేలో ఇతర ముఖ్యాంశాలు ఒకసారి చూస్తే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నివేదిక విద్యార్థుల హాజరు రెండు వేల ఇరవై రెండులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండగా తాజాగా seventy three point five zero five జీరోకి పడిపోయింది. టీచర్ల హాజరు టీచర్ల హాజరు గత సర్వే మాదిరిగానే మరి ఇప్పుడు కూడా eighty five point five zero ఉంది.
అదే One, two,
అరవై రెండు శాతం పాఠశాలలో ఒకటో తరగతి
అదే.
పిల్లలు ఇతర తరగతుల వారితో కూర్చొని చదువుతున్నారు. Sixty one point nine zero పాఠశాలలో రెండవ తరగతి పిల్లలు ఇదే పరిస్థితి. అంటే ఒకటి రెండు మూడు ఇట్లా కామన్ క్లబ్ చేసి చదువుతున్నారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే అరవై అంతకంటే తక్కువ పిల్లలు ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల శాతం భారీగా పెరుగుతుంది. రెండు వేల పదిలో ఇలాంటి పాఠశాలలు పదిహేడు శాతం ఉండగా తాజాగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో నలభై శాతాన్ని చేరుకోవడం ఆందోళన కలిగిస్తుంది. యాభై మూడు శాతం పాఠశాలలో మాత్రం త్రాగునీరు అందుబాటులో ఉంది. ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పాఠశాలలో మరి శౌచాలయాలు లేవు. పద్దెనిమిది శాతం పాఠశాలలో ఉన్న వినియోగం లేవని ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాతీయ సగటు, రాష్ట్ర సగటు రెండో తరగతి పాఠం సరిగా చదివిన తొమ్మిదో తరగతి ప్రభుత్వ విద్యార్థులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో సెవెంటీ వన్ సెవెంటీ త్రీ ఉంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి జాతీయ సగటు సిక్స్టీ సెవెన్, మా రాష్ట్ర సగటు ఫిఫ్టీ ఉంది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇది ఏమో నేషనల్ వైజ్గా ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సర్కార్ బడిలో ప్రీ ప్రైమరీ ఎన్రోల్మెంట్ పెంచేందుకు ప్రభుత్వం చర్యలు, తల్లిదండ్రుల ఆసక్తి ప్రీ ప్రైమరీ క్లాసులకు మొగ్గు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే వచ్చే విద్యా సంవత్సరం దీనిపై పూర్తి క్లారిటీ వస్తుంది మరి. అలాగే మరి ఇతరత్ర అంశాలు కూడా ఖచ్చితంగా టెట్ పూర్తయిన అభ్యర్థులు ఆల్మోస్ట్ అందరి స్కోర్ తెలిసాయి కాబట్టి కొంతమంది స్కోర్ పెరుగుతున్నాయి, కొంతమందికి కొంతమంది గత మేలో ఉన్న టెట్ మార్కుల కంటే ఒక ఐదు పది మార్కులు తక్కువనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా గత టెట్ మార్కులు వాళ్ళకు ఉపయోగపడే అవకాశం ఉంది. కొంతమంది మాత్రం గతంలో సరిగ్గా రాయలేకపోయిన వారికి ఈసారి కొంచెం ఐదు పది మార్కులు పెరిగే అవకాశం ఉంది. అంటే ఎవరికైతే గతంలో సెవెంటీ ఫైవ్ ఎయిటీ వచ్చే వారికి నైంటీ హండ్రెడ్ వరకు వస్తుంది. మరి గతంలో మనం ఆల్రెడీ మొన్న చెప్పుకున్నాం one twenty one twenty one thirty ఉన్న వారికి ఈసారి నూట పది నూట పదిహేను వరకు వస్తున్నాయి. సో ఖచ్చితంగా డిఎస్సి కూడా మనం మొన్న అధికారులు కూడా ఖచ్చితంగా క్లారిటీ ఇచ్చారు. ఫిబ్రవరి నుండి ఫిబ్రవరిలో లేకుండా ఖచ్చితంగా మేలో పడే అవకాశం ఎక్కువ ఉందని. అంటే ఎస్సీ వర్గీకరణ అంశం చాలా ఇక్కడ కీలకంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి వీళ్ళు మనకు ఆ విషయాలు చెప్పడం జరిగింది. ఒకవేళ ఇది సంబంధించి పక్కన పెట్టి ఎస్సీ వర్గీకరణ అవసరం లేకుండా నోటిఫికేషన్ ఇచ్చే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఫిబ్రవరిలో ఇచ్చే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం ఎస్సీ వర్గీకరణ మరి నివేదిక ప్రకారం ఇస్తారు, లేదా గడువు కూడా పెరుగుతున్న వార్తలు వస్తున్నాయి. మరి ఒక గడువు పెంచినా గడువు పెంచకుండా ఖచ్చితంగా మేలోపు అయితే నివేదిక ఇస్తారు కాబట్టి మేలో నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది కాబట్టి అందుకు సంబంధించిన క్లారిటీ కూడా ఇస్తే అభ్యర్థులకు నోటిఫికేషన్ ముందే ఇచ్చి తర్వాత కూడా మార్చుకోవచ్చు. కానీ ప్రభుత్వం మాత్రం మళ్ళీ రోస్టర్ సంబంధించి కూడా అధికారికంగా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఇచ్చే విచారణ ఉన్నామని విద్యాశాఖ తెలిపారు. మొత్తానికైతే మనకు మేలోపు అయితే ఖచ్చితంగా డిఎస్ సంబంధించి మనకు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అభ్యర్థులు ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సింది. అలాగే మోడల్ స్కూల్ కూడా ఖచ్చితంగా పోస్ట్ పడడానికి అవకాశం ఉంది. మనం కూడా మన రిప్రజెంటేషన్ చేసాం. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా పెంచారని మా సార్ గారు ఖచ్చితంగా అడగడం జరిగింది. ఖచ్చితంగా కొన్ని ప్రమోషన్లు ఇచ్చే వీలుందని గ్రేడ్ టూ సంబంధించి పోస్టులు పెరిగే అవకాశం కూడా సార్ చెప్పడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.